జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం లివర్ టానిక్లు ఖచ్చితంగా గొర్రెలు మేకలకు ఇవ్వాలా, ఇస్తే ఎన్ని రోజులు ఇవ్వాలి, అసలు ఇవ్వకపోతే ఏమవుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ టాపిక్ చాలా జనరలైజ్డ్గా చెప్తాను, అంత డెప్త్గా ఏమి ఉండదు, జస్ట్ మీకు అవగాహన కోసం మాత్రం చెప్తాను. చాలామంది ఆల్రెడీ లివర్ టానిక్లు వాడుతున్నారు కాబట్టి వాళ్ళకు చాలా వరకు తెలుసు. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు చూడండి. మీరు మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. మీరు లైక్ చేసినట్లయితే చాలా వరకు ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి సో లైక్ చేయాలని కోరుతున్నా. మేకలు గొర్రెలు పచ్చిగడ్డి తిని నెమురు వేసినట్లయితే అసలు లివర్ టానిక్ అదే అవసరం లేదు. ఎందుకంటే పచ్చిగడ్డిలో పుష్కలంగా విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి వాటికి లివర్ టానిక్ త్రాగించకున్నా కూడా వాటిలో ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. కానీ ఏ కండిషన్లో మనం వాటికి లివర్ టానిక్ ఇవ్వాలంటే, జనరల్గా గొర్రెలు మేకలకు జబ్బు చేసినప్పుడు మ్యాక్సిమం మనం యాంటీబయాటిక్స్ వాడతాం. యాంటీబయాటిక్ వాడినప్పుడు ఖచ్చితంగా పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా రెండు చనిపోతాయి. మంచి బ్యాక్టీరియా చనిపోవడం వల్ల అరుగుదల లోపిస్తుంది, చాలా బలహీనంగా అయిపోద్ది అనమాట. అలాంటి సిచ్యువేషన్లో లివర్ టానిక్ ఖచ్చితంగా తాగించినట్లయితే చాలా వరకు తొందరగా రికవర్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. రెండవ సిచ్యువేషన్ ఏంటంటే, టీకాలు వేసిన తర్వాత యానిమల్ ఖచ్చితంగా స్ట్రెస్లో వెళ్తుంది. స్ట్రెస్లో యానిమల్ కనుక వెళ్ళినట్లయితే టీకాల యొక్క పనితీరు అనేది చాలా తగ్గిపోతుంది. సో టీకాలు వేసిన తర్వాత 2 నుంచి 3 రోజులు కనుక మనం లివర్ టానిక్ అందించగలిగితే చాలా వరకు టీకాలు బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి రోగనిరోధక శక్తి కూడా పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మూడవ సిచ్యువేషన్ చూసినట్లయితే నట్టల నివారణ. చాలామంది రైతులు నట్టల నివారణ చేసిన తర్వాత లివర్ టానిక్ వాడుతున్నారు. కానీ నట్టల నివారణ అనేది హెల్తీగా ఉన్న యానిమల్ చేస్తే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. కాబట్టి నట్టల నివారణ చేసే ముందు ఒక 2 రోజులు మీరు లివర్ టానిక్ పెట్టినట్లయితే యానిమల్ హెల్తీగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం నట్టల నివారణ చేసిన మందు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత లివర్ టానిక్ ఖచ్చితంగా నట్టల నివారణ చేసిన తర్వాత త్రాగించాలి. ఎన్ని రోజుల వరకు అంటే 5 రోజుల వరకు త్రాగించవచ్చు. చూడి గొర్రెలు మరియు చూడి మేకల విషయంకి వస్తే అవి ఈనే ముందు ఖచ్చితంగా స్ట్రెస్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా లివర్ టానిక్ త్రాగించాలి. ఈన తర్వాత కూడా 2 నుంచి 3 రోజులు త్రాగించినట్లయితే వాటి స్ట్రెస్ ఫిజికల్గా చాలా తగ్గిపోయి మ్యాక్సిమం అరుగుదల శక్తి అనేది ఎక్కువ వచ్చి పుట్టిన పిల్లలు కూడా పాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు త్రాగించాలి లివర్ టానిక్ అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఏ జబ్బు వచ్చినా ఎటువంటి టాక్సిన్ అయినా కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ అయ్యే ఫస్ట్ ఆర్గన్ లివర్. కాబట్టి లివర్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా యానిమల్ హెల్తీగా ఉండి వేరే జబ్బులు రాకుండా తట్టుకునే శక్తి దానికి ఉంటుంది. సో కంపల్సరీ లివర్ టానిక్ త్రాగించాలి. ఎన్ని రోజుల వరకు త్రాగించవచ్చు అంటే 5 రోజుల వరకు త్రాగించవచ్చు. ఖచ్చితంగా 15 నుంచి 20 రోజులు గ్యాప్ ఉంటే చాలా మంచిది. రోజు లివర్ టానిక్ త్రాగిస్తా అంటే కుదరదు, ఎందుకంటే ఓవర్ డోస్ అవుతుంది కాబట్టి అంతగా అవసరం లేదు. ఒక 5 రోజులు త్రాగించి ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అవసరమైంది అనుకుంటేనే త్రాగించాలి.
ఏ లివర్ టానిక్ మంచిది అనే విషయాన్ని చూసుకున్నట్లయితే నేను చాలా వరకు షార్ట్స్లలో సిలిమారిన్ గురించి చాలా వరకు చెప్పాను. సిలిమారిన్ అనేది లివర్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా లివర్లో కొత్త సెల్స్ని ప్రొడ్యూస్ చేసి కొత్త రకం కణాలు తయారయ్యి లివర్ హెల్దీగా ఉండి యానిమల్ హెల్దీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులు సిలిమారిన్ ఉన్న నట్టల నివారణ చేసినా కూడా లివర్కి బాగానే ఉంటుంది. లేదా లివర్ టానిక్లో కూడా సిలిమారిన్ ఉన్నట్లయితే చాలా బాగా పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డోస్ చూసుకున్నట్లయితే ఒక కంపెనీకి ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి మనం ఆ డోస్ ప్రకారం వాడుకుంటే అయిపోతుంది. అలాగే ఏ రకమైన లివర్ టానిక్ బాగుంటుంది అని నన్ను అడిగితే నేను రైతులకు రాసినప్పుడు వాళ్ళు చెప్పిన రివ్యూ బేస్ చేసుకుని చెప్తున్నాను. చాలా రకాల లివర్ టానిక్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే విటాక్ అండ్ లివ్ మ్యాన్కైండ్ కంపెనీది, అలాగే బ్రోటోన్ విర్బియా కంపెనీది, అలాగే లివ్ 52 హిమాలయన్ కంపెనీ చాలా బాగా పనిచేస్తాయి. లివర్ టానిక్ ఎప్పుడు త్రాగించకూడదు అనే విషయానికి వస్తే, ఎప్పుడైతే హై ఫీవర్తో బాధపడుతుంటాయో, అంటే అధిక జ్వరంతో బాధపడుతున్నప్పుడు లివర్ టానిక్ త్రాగించకూడదు. ఎందుకంటే ఈ లివర్ టానిక్లో క్రూడ్ లివర్ ఎక్స్ట్రాక్ట్ అనే మందు కలిపి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంకా లివర్ మీద స్ట్రెస్ పడే అవకాశం ఉంది. కాబట్టి జ్వరం ఉన్నప్పుడు లివర్ టానిక్ త్రాగించకపోవడం చాలా వరకు ఉత్తమం. క్రూడ్ లివర్ ఎక్స్ట్రాక్ట్ అనేది డైరెక్ట్ కాలేయం నుంచి తీసిన పదార్థం లాంటిది. సో ఇది మెడిసిన్ కాదు. అలా లివర్ నుంచి తీసిన మందుని మళ్ళీ ఇంకోసారి మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇచ్చినట్లయితే ఇబ్బంది అవుతుంది. కానీ ఇవే లివర్ టానిక్లను కనుక ఫీవర్ లేనప్పుడు, తగ్గిపోయినప్పుడు కానీ ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో రైతు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలా బాగా ఉంటుంది. క్రూడ్ లివర్ ఎక్స్ట్రాక్ట్ అని కనుక డబ్బా పైన రాసి ఉంటే ఖచ్చితంగా ఫీవర్లు అవాయిడ్ చేయండి. మిగతా టైంలో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like the video.